వెల్కమ్ టు పివీన్ఎస్ రెండు ఎకరాల కంది పంటకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు ఈ ఘటన మచ్చల మండలం హసనాబాద్ పండాలో జరిగింది బాధితుడు కేటావతి రత్నాయక్ వివరాల ప్రకారం ఎకరాలలో కంది సాగు చేశాడు పంట చేతికి రావటంతో మొక్కలను కోసి కట్టెలుగా వేశారు గుర్తు తెలియని వ్యక్తులు ఆ కట్టెలకు నిప్పు పెట్టడంతో పూర్తిగా కాలిపోయింది మచ్చల అగ్నిమాపక సిబ్బంది పంటలు ఆపే ప్రయత్నం చేశారు లక్ష రూపాయల నష్టం వాటల్లిందని బాధితుడు తెలిపారు ఎకరాల కంది పంటకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు ఈ ఘటన మాచల మండలం హసనబాద్ జరిగింది బాధితుడు కేదావతి రత్నాయక వివరాల ప్రకారం ఎకరాల్లో కంది సాగు చేశాడు పంట చేతికి రావడంతో మొక్కలను పోసి కట్టెలకు వేశాడు గుర్తు తెలియని వ్యక్తులు కట్టెలకు నిప్పు పెట్టడంతో పూర్తిగా కాలిపోయింది మాచెల అగ్నిమాపక సిబ్బందికి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు లక్ష నష్టం వచ్చిందని బాధితుడు తెలిపారు మాచెల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు చే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించవలను మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటిస్లైన్ మా చెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు రమ్మ తక్కిస్తే మా విలోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత కాళ్లు వాకులు అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం